బాబాయ్ బాబాయ్ ఆగే, నేను వచ్చేసేస్తాను. బాబాయ్ నీళ్ళు తాగుతావా?
ఏంట్రా రాజు, ఇలా చాలా ఆనందంగా ఉన్నావు?
బాబాయ్ రేపు సిట్టి పుట్టినరోజు కదా, బేగెళ్ళిపోయి బట్టలు కొనాలి.
ఓహో అట్టాగా. ఏరా రాజు, చిట్టి అంటే ఎందుకురా నీకు అంత ప్రేమ?
నేను ఎవరూ లేని అనాథని బాబాయ్. అలాంటి నన్ను సేరదీసి ఒక తోబుట్టులా చూసుకుంది. లేదంటే నేను ఏమైపోయేవాన్ను.
అయినా రాజు, ఆడపిల్లను సాకటం అంటే మాటలు కాదురా, నీకెందుకురా అంత శ్రమ?
లేదు బాబాయ్, సిట్టి వాళ్ళమ్మ చనిపోతూ సిట్టిని నా చేతిలో పెట్టి దాన్ని మంచిగా చదివిచ్చి ఒక అయ్య చేతిలో పెట్టరా, సిట్టి జీవితం నా జీవితంలో కాకూడదురని మాట తీసుకుంది బాబాయ్. ఈ విధంగా అయినా సిట్టి రుణం తీర్చుకుంటా బాబాయ్.
అయినా రాజు, నువ్వు చాలా మంచోడురా. సరేలా రాజు, చిట్టి పుట్టినరోజు అన్నావు కదా, డబ్బులు తీసుకొని వెళ్ళిపోదాం పదరా, ఏళ్ళైనది కదా.
దండాల దొర.
పని అయిపోయింది మొత్తం?
అయిపోయినాయి ధర, మొత్తం ఎత్తేసాం లోడు.
సరే, మీ డబ్బులు తీసుకోండి.
దొర, రేపు మా సిట్టి పుట్టినరోజు దొర, బట్టలు కొనుక్కుపోవాలి, డబ్బులు కొంచెం ఎక్కువ కావాలి దొర.
మీరు చేసిన పనికి ఇది ఎక్కువ. వెళ్ళండి.
బాబాయ్ తీసుకో బాబాయ్.
ఉంచరా రాజు, చిట్టి పుట్టినరోజు అన్నావు కదా, డబ్బులు సరిపోవు కదా, ఉంచరా రాజు.